హాయ్ ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూస్తున్నది శ్రీ సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానము, singaraya palem, mudine palli mandal, Eluru జిల్లా. చూడండి ఫ్రెండ్స్, చూపిస్తాము. మనం గుడి ప్రదక్షిణ చేస్తున్నాం. మనం గుడి ప్రదక్షిణ చేస్తున్నామండి. గుడి ప్రదక్షిణ మనకి మోపిదేవి తర్వాత మన ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఈ గుడి బాగా ఫేమస్ అండి. ముందు మోపిదేవి, తర్వాత అదే స్థానంలో మనకి ఈ గుడి ఉంది. ప్రతి డిసెంబర్లోను గుడిలో 11 రోజులు తిరునాళ్ళు చేస్తారు గుడికి. మన మోపిదేవి ఎలా చేస్తారు, ఇక్కడ కూడా అంతే కళ్యాణం చేస్తారు. అన్నీ ఉంటాయి మన గుడిలో. ఈ గుడిలో మీరు ఈ గుడికి రావాలంటే ఏం అవసరం లేదండి. విజయవాడ బస్ స్టాండ్ నుంచి కలిదిండి భీమవరం బస్సులు ఉంటాయి. ఆ బస్సు ఎక్కితే డైరెక్ట్గా గుడి రాజగోపురం మీద దింపుతారు. గుడి ముందు స్వామివారి పుట్ట, స్వామివారి పుట్ట.